ఈ 70 ఏళ్ళు వచ్చినా, 75 ఏళ్ళు వచ్చినా, 80 ఏళ్ళు వచ్చినా వ్యాపారం చేసేటటువంటి పెద్దవాళ్ళు ఉంటారు. చూడండి, వాళ్ళు చూస్తే మనకి ఎంత ఆనందంగా, ముచ్చటగా ఉంటుంది. ఆ వయసులో కూడా వాళ్ళు తమ కాళ్ళ మీద తాము పడ్డాలనే తపనతో ఏదో ఒకటి చిన్న చిన్న వ్యాపారాలు, చిన్న చిన్న పనులు చేసుకుంటూ ఉంటారు. ప్రతి మనిషి కూడా ఏదో ఒకటి చేసుకోవాలి. కొంతమంది వయసులో ఉన్నవాళ్ళు, యువత కూడా ఏ పని చేయకుండా నా స్థాయికి తగ్గ ఉద్యోగమే రాలేదనో, నా స్థాయికి తగ్గ పని ఇదే కాదనో చేయరు. అది కరెక్ట్ కాదు. ఏదో ఒకటి డిగ్నిటీ ఆఫ్ లేబర్ అన్నారు కదా! మీకు నచ్చిన మెచ్చిన పని ఏదైనా కూడా చేసుకుని వాళ్ళకి, కుటుంబానికి చేదోడు వాదోడుగా ఉండండి. పని చేయడానికి కూడా మనకి సిగ్గుపడవసరం లేదు.